ఖమ్మం జిల్లా తల్లాడ మండలం గోపాలపేట రెవెన్యూ పరిధిలో 149వ సర్వే నెంబర్లో ఇక్కడ నాకు భూమి ఉంది అని అంటూ ఓ తల్లాడకు చెందిన ఒక వ్యక్తి పాతిక తక్కువ 3 ఎకరాల 149వ సర్వే నెంబర్లోని తప్పుడు పద్ధతిలో భూమి ఎక్కించుకొని పాస్ పుస్తకాలు పొందిండు. ఇక్కడున్న చుట్టుపక్కల రైతులందరినీ కూడా అడిగితే అతను ఇక్కడ ఎక్కడా కూడా వ్యవసాయం చేయట్లేదు, అతను మొత్తం చేసేదంతా తప్పుడు పనులే. భవన నిర్మాణ కార్మికుల కింద, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకి భవన డెత్ సర్టిఫికెట్లు తయారు చేసి వాళ్ళకి మరి పింఛన్ వచ్చే విధంగా, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేస్తూ ఉంటాడు. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్లో కూడా ఇతను మోసాలు చేస్తాడు. అదేవిధంగా గోపాలపేట రెవెన్యూ పరిధిలోని 149వ సర్వే నెంబర్లో ఏ భూమి లేకుండా కానీ భూమి అన్నట్టుగా ఎక్కించుకొని పాస్ పుస్తకం పొంది మోసం చేసిండంటూ ఇక్కడ 149 సర్వే నెంబర్లో ఉన్న రైతులు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆర్కితో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం గోపాలపేట రెవెన్యూ 149వ సర్వే నెంబర్.
ఓకే.